Hi, hello, నమస్తే, welcome to RK news. నేను మీ శివప్రసాద్. మనం ప్రస్తుతం ఉండిలో ఉన్నాం. తెలుగుదేశం జనసేన ఏదైతే ఎమ్మెల్యే అభ్యర్థులను ఫస్ట్ లిస్ట్ లో ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు టికెట్ కేటాయించడంతో ఈ టికెట్ ని ఆశిస్తున్న రెండు సార్లు ఏదైతే గెలిచిన మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివగా చెప్పుకునే వేటుకూరి వెంకట శివరామరాజు అయితే ప్రస్తుతం చాలా ఆగ్రహంతో ఉన్నారని చెప్పాలి. ఆ అధిష్టానానికి అత్యంత ఆ క్రమశిక్షణతో అధిష్టానానికి అనుయాయుడిగా ఉంటూనే ఆయన ఎప్పుడూ కూడా ఆ కలవపూడి శివ చంద్రబాబు నా- అధినేత చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ తో కూడా సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ రెండు సార్లు ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఉండి నియోజకవర్గం నుంచి గెలిచి రెండు సార్లు ఆ ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసి అధినేత ఆదేశాల మేరకు తన సన్నిహితుడైన ఆ రఘురామకృష్ణరాజు పైన ఎంపీగా పోటీ చేయడానికి కూడా వెనుకాడకుండా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రఘురామకృష్ణరాజుపై ఎంపీగా పోటీ చేయడం జరిగింది. అధినేత ఆదేశాల మేరకు ఆయన క్రమశిక్షణతో పోటీ చేసిన కొ- స్వల్ప తేడాతో ట్రై- ట్రయాంగిల్ ఫైట్లు ఏదైతే కొణిదెల నాగబాబు, రఘురామకృష్ణరాజు, ఆ కలవపూడి శివ మధ్య జరిగిన పోటీలో స్వల్ప తేడాతోటి ఓటమి పాలైన అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అత్యంత అనుకూలంగానే పనిచేస్తూ ఇక్కడ ఉండి నియోజకవర్గంలో ఏదైతే తన కేడర్ని కాపాడుకుంటూనే ఆయన వస్తున్నారు. అయితే సిట్టింగ్లకి సీట్లు ఇవ్వాలన్న ఏకైక దృక్పథంతో ఎటువంటి ఆ, తనను ఎటువంటి సంప్రదింపులు జరపకుండా సీట్లు కేటాయించడం పైన ఆయన అధినేత పైన ఆగ్రహంతోనే ఉన్నారని చెప్పాలి. ఇప్పటి వరకు ఏ విధమైన ఆ, కార్యాచరణ ప్ర- ప్రకటించకపోయినా ఆయనకైతే ప్రస్తుత అధికార పార్టీ నుంచి కూడా ఆఫర్ వస్తున్నట్టు ఎంపీగా, నర్సాపూర్ ఎంపీగా కానీ ఇక్కడ ఉండి ఎమ్మెల్యే ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జి పివిఎల్ నరసింహరాజు తోటి సన్నిహిత సంబంధాలు ఉన్న నేపథ్యంలో ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదిర్చి ఇక్కడ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయించే అవకాశాలను అధికార పక్షం పూర్తి స్థాయిలో అయితే ప్రయత్నాలు చేస్తున్నది. ఇంకా కూడా తెలుగుదేశం పార్టీనే నమ్ముకుంటూ కూడా తెలుగుదేశం పార్టీ పైన ఆశలు పెట్టుకుంటున్న ఆ, కలవపూడి శివ ఆశలు నెరవేరుతాయా లేదా అనేది ప్రస్తుతం చూడాల్సిన పరిస్థితి. అయితే ఈ రోజు స్థానిక శా- శాసనసభ్యుడు, ప్రస్తుత శాసనసభ్యుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించబడిన మంతెన రామరాజు అయితే కలవపూడి శివ క్యాంప్ ఆఫీస్ కి చేరుకొని ఆయన్ని బుజ్జగించడానికి కొంతమంది సన్నిహితులు ఎన్ఆర్ఐలు తీసుకుని వెళ్ళడం జరిగింది. అక్కడైతే ఆయనకి చేదు అనుభవం ఎదురైందని చెప్పాలి. రామరాజుని మాట్లాడింది చాలు, మీరు నువ్వు బయటికి వెళ్ళవచ్చు, ఇక్కడ మీడియా సమా సమావేశాలు లాంటివి మాత్రం పెట్టే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు, నేను ఇంకా నా ప్రయత్నాలు నేను చేసుకుంటూనే ఉన్నాను, ఖచ్చితంగా ఉండి బరిలో నేను నిల్చొని తీరుతాను అని ఆయన ప్రకటించడం కూడా ఆయన ఆయనకున్న నమ్మకాన్ని తెలుస్తుంది. అయితే వైసీపీ నుంచి ప్రకటిస్తారా లేదా, ఏదైతే చ- నారా చంద్రబాబు నాయుడు లోకేష్ ని ఒప్పించి ఈ సీట్ ని ఆయన మళ్ళీ తెచ్చుకుని మ్యాండేట్ తెచ్చుకునే అవకాశం ఉందనే విషయం మాత్రం ఉండిలో హాట్ టాపిక్ గా ఉంది. చూస్తూనే ఉండండి ఆర్కే న్యూస్.